Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. రామలక్ష్మి శ్రీనుల పెళ్లి ఆగిపోవాలని తను వేసిన తీర్థంలో మోషన్ టాబ్లెట్స్ కలిపేసి శ్రీనుకి ఇస్తాడు వెంకట్రావు. పాపం మోషన్ టాబ్లెట్స్ని అలా ఇంకా స్వాలో చేసిన శ్రీను ఒక్కసారిగా తన బా మొత్తం స్టొమక్ అయితే ఇంకా చాలా చాలా గొడవ పెడుతూ ఉంటుంది. అమ్మ పక్కకు తప్పుకో నేను వెళ్ళాలని చెప్పి వెళ్తూ ఉంటాడనమాట వాష్రూమ్ వైపు శ్రీను. రేయ్ నువ్వు పారిపోవాలని చూస్తున్నావు కదా, నీ పప్పులు నా దగ్గర ఉడకవు, నువ్వు ఆపు అని చెప్పి పాపం శ్రీనుని వెళ్ళనివ్వకుండా ఆపేస్తూ ఉంటుందనమాట. అలా ఇంకా ఈ పద్మావతి వెంటనే బిట్టు అక్కడికి వచ్చి అత్త ఏంటత్త నువ్వు చేస్తుంది అని అడుగుతాడు. ఏ నీకెందుకు రా నువ్వు వెళ్ళు అని చెప్పి పద్మావతి అంటే, అయ్యో అత్త ఒకసారి రా, నిన్న పంతులు పిలుస్తున్నాడు త్వరగా రా అని చెప్పి ఇంకా గట్టిగా లాక్కు వెళ్ళిపోతూ ఉంటాడనమాట బిట్టు. ఇంకా పాపం వాష్రూమ్కి వెళ్ళిపోతాడు శ్రీను. ఆహా నేనిచ్చిన తీర్థం బాగా వర్కౌట్ అయింది అని నవ్వుతూ ఉంటాడనమాట. అలా ఇంకా వెంకట్రావు వెంకట్రావుని చూస్తూ పద్మావతి, ఏంటి మీరు రమ్మన్నారని మా బిట్టు చెప్పాడు, ఏం కావాలి మీకు అని అడుగుతారు. ఆ ఓడక సారీ సారీ ఒక్క ఒక్కలేవి అసలు ఒక్కలు లేకుండా ఎలా అని అడుగుతాడు వెంకట్రావు. ఒక్క ఇక్కడే ఉంది కదా పంతులు గారు అని అంటారు రఘురాం. ఓ అవును కదా, ఇక్కడే ఉంది కదా, ఓకే ఓకే నేను చూసుకుంటానని చెప్పి టైంపాస్ చేస్తూ ఉంటాడనమాట. అలా కావాలని వెంకట్రావు. వాడు వెళ్ళినవాడు తిరిగి రాడు, ఎందుకంటే వాడికి ఇచ్చిన డోసేజ్ అలాంటిది అని పెళ్ళాగిపోతున్నందుకు హ్యాపీగా ఫీల్ అవుతాడు. రామలక్ష్మి మాత్రం అలా ఇంకా ఏదో ధ్యాసలో ఉంటూ ఆద్య చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుంటూ, ఆద్య ఎందుకలా మాట్లాడింది, అసలు ఆద్య ఎందుకు ఇలా చేస్తోంది, శ్రీనుబావ తనకి కావాలని మాట్లాడుతోందా, లేకపోతే నిజంగా శౌర్య సార్ మంచివాడని చెప్తోందా, ఏదైనా నాకు అవసరం లేదు అని ఇంకా అలా ఆలోచిస్తూ ఉంటుంది రామలక్ష్మి. ఇది ఇలా ఉండగా ఆద్య ఆలోచిస్తూ, లేదు నేను ఎంత ట్రై చేసినా అటు రామలక్ష్మి ఇటు శ్రీను ఇద్దరూ నా మాట వినటం లేదు, కాబట్టి నేను ఖచ్చితంగా ఖచ్చితంగా అనుకున్నది చేయాలంటే అని వెంటనే ఒక ప్లాన్ వేసుకుంటుందనమాట. అలా ఇంకా ఆద్య ఇంకా పెళ్లి కూతురులా చక్కగా రెడీ అయ్యి అక్కడికి వెళ్తుంది. వెళ్ళి ఇంకా అలా కూర్చుంటుంది. ఆద్య నిన్ను పెళ్లి చేసుకుంటున్నందుకు నాకు ఎంత హ్యాపీగా ఉందో తెలుసా అని అంటుంది. ఊ అని చెప్పి ఏడవడం స్టార్ట్ చేస్తుందనమాట ఆద్య. ఒక్కసారిగా శేషు వీళ్ళందరూ షాక్ అయిపోతారు. శేషు అండ్ ఆదిత్య ఇద్దరు షాక్ అయిపోతారు. ఏయ్ ఏం చేస్తున్నావు అని అడుగుతాడు. ఆద్య ఎందుకు ఏడుస్తున్నావు ఆద్య అని అడుగుతాడు పాపం అమాయకంగా ఆదిత్య. నా ఆఖరి కోరిక మీరే తీర్చాలి అని అంటుంది. ఆఖరి కోరిక ఏం మాట్లాడుతున్నావు ఆద్య అని అడుగుతాడు ఆదిత్య.
నీకు తెలుసు కదా ఆదిత్య, కిషోర్ మా నాన్న కిషోర్ని ఆ శ్రీను నదిలోకి తోసి చంపేశాడు. మా నాన్నని చంపిన వాడిపై నాకు పగ తీర్చుకోవాలని ఉండదా అని అంటుంది పాపం ఆద్య. ఏంటి పగ అని అంటాడు శేషు. అవునంకుల్, ఆ శ్రీనుకి ఎలా అయినా ఈ పెళ్లి తన కళ్ళ ముందే చేసుకొని తన మనసులో ఎప్పటికీ ఆరిపోని బాధ పుట్టించాలి అనుకున్నాను. కానీ నా పెళ్ళి ఇక్కడ జరుగుతుంది. రఘురాం పెదనాన్నకి చెప్తే అక్కడే పెళ్లి చేసేవాడు కదా, కానీ మీరు అక్కడికి రానంటున్నారు. శ్రీనుకి నాపై ఉన్న రివెంజ్, నాకు శ్రీనుపై ఉన్న రివెంజ్ని నేను నెరవేర్చుకోవాలంటే శ్రీను ఎదురుగానే నువ్వు నా మెడలో తాళి కట్టాలి, అప్పుడే అప్పుడే నా పగ చల్లారుతుంది అని అంటుంది ఆద్య. ఆదిత్య, నిజమే డాడీ, ఆద్య చెప్పేది కూడా నిజమే కదా. ఆ శ్రీను the cheater ఎంత చేశాడు పాపం. కిషోర్ అంకుల్ని వాడు చంపేయాలని చూశాడు. అలాంటి వాడి కళ్ళెదురుగానే నేను ఆద్యని పెళ్లి చేసుకుంటే ఆద్య నిజంగా సంతోషంగా ఫీల్ అవుతుంది. కాబట్టి వాడిని వెంటనే కిడ్నాప్ చేసి తీసుకొచ్చేయాలి డాడీ అని అంటాడు ఆదిత్య. అవును నిజమే, తీసుకొచ్చేయడమే మంచిది. అప్పుడు మన పగ చల్లారుతుంది, ఆద్య పగ కూడా చల్లారుతుంది. నువ్వు మూడు ముళ్ళు వేసిన వెంటనే ఆద్యతో మనం అమెరికా వెళ్ళిపోదాం. ఏమ్మా ఆద్య, నువ్వు వాడిని కిడ్నాప్ చేసి ఇక్కడికి తీసుకువచ్చి కూర్చోపెడితే పెళ్లి చేసుకుంటావు కదా అని అడుగుతారు శేషు. తప్పకుండా చేసుకుంటాను అంకుల్ అని అంటుంది ఆద్య. రేయ్ వెళ్ళండ్రా, వెళ్ళి ఆ శ్రీనుని కిడ్నాప్ చేసి తీసుకురండి అని అంటాడు శేషు ఆ రౌడీలతో. ఇంకా రౌడీలు అలాగే అని చెప్పి పెళ్లి మండపానికి బయలుదేరుతారు. ఇది ఇలా ఉండగా శ్రీను పాపం కలేశ కలేజాలో మహేష్ బాబు లాగా ఇంకా అలా వాష్రూమ్ నుండి వస్తూ వెళ్తూ వస్తూ వెళ్తూ ఉంటాడు. అదే టైంకి ఇంకా వెంటనే ఆ రౌడీలు అక్కడికి వచ్చి శ్రీను నోరు గట్టిగా మూసేసి శ్రీనుని కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళిపోతారు. ఒక్కసారిగా బిట్టు అక్కడికి వచ్చి చూసేసరికి, అయ్యో బావా, బావెక్కడా, ఇదేంటి బావ పారిపోయాడా ఏంటి అని వెంటనే పరిగెట్టుకుంటూ వెళ్ళి పెదనాన్న పెదనాన్న అని చెప్పి రఘురాం దగ్గరికి వెళ్తాడు. ఏమైందిరా అని అడుగుతారు రఘురాం. పెదనాన్న బావ శ్రీను బావ కనిపించట్లేదు పెదనాన్న అని అంటాడు బిట్టు. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఏంటి శ్రీ శ్రీను కనిపించట్లేదా? నేను అప్పటి నుండి చెప్తూనే ఉన్నాను వాడిని ఎక్కడికి వెళ్ళొద్దు అని, కానీ వాడు వెళ్ళిపోయాడు, పారిపోయాడు, ఇప్పుడు ఏం చేయాలని చెప్పి ఆలోచిస్తూ ఉంటుందన్నమాట పద్మావతి ఏడుస్తూ ఉంటుంది. ఇంకా రామలక్ష్మి అయితే అలా షాక్లో ఉంటుంది. ఈ వెంకట్రావు, అమ్మయ్యా నేను ఏదైతే జరగాలనుకున్నానో అదే జరుగుతుంది, ఎంతో ప్రశాంతంగా ఉంది, పెళ్ళి ఆగిపోతుంది అనుకుంటే వీడే పారిపోయాడా, ఆ ఏయ్, పెళ్ళి ఆగిపోయింది, పెళ్లి కొడుకు కూడా లేడు, అలాంటప్పుడు నేనెందుకు ఇక్కడ వెళ్ళిపోతాను అని వెంకట్రావు వెళ్ళిపోతూ ఉంటే కరెక్ట్గా వెంకట్రావు విగ్ అయితే ఊడిపోతుంది. వెంకట్రావుని ఇంకా ఒరిజినల్ వేషంలో చూసి ఒక్కసారిగా పద్మావతి షాక్ అయిపోతుంది. ఇంతసేపు మీరు మీరు పంతులు గారిగా నటించారా అని అంటుంది. అవును, నేనే పంతులు గారిగా నటించాను. బావగారికి ఈ విషయం తెలిసి నన్ను చంపేస్తారు, అందుకే దొరికిపోకూడదు అనుకున్నాను, కానీ నీ ముందు దొరికిపోయాను. చూడు పద్మ, ఈ విషయం నువ్వు ఎవరితో చెప్పొద్దు సరేనా అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు వెంకట్రావు. ఇది ఇలా ఉండగా శ్రీనుని కిడ్నాప్ చేసి అలా ఇంకా ఆద్య ఆదిత్య పెళ్లి జరిగే ప్లేస్కి తీసుకువస్తారు. రేయ్, ఎవర్రా మీరు, ఎందుకురా నన్ను ఇక్కడికి తీసుకువచ్చారు అని అడుగుతూ ఉంటాడు శ్రీను. హలో, ఏంటి అంతలా ఎగ్జైట్ అవుతున్నావు? ఓ, నీ పెళ్ళి ఆగిపోతుందనా అని అంటాడు శేషు. నువ్వు నువ్వు ఆ అమెరికా పప్పుగాడి తండ్రివి కదూ, అయినా నువ్వెందుకు నన్ను కిడ్నాప్ చేశావు, నాతో నీకేంటి పని అని అడుగుతాడు శ్రీను. రేయ్, ఆ పప్పే, సారీ సారీ నా కొడుకే ఆ ఆద్య మెడలో తాళి కట్టబోతున్నాడు రా. చూడు, నువ్వు ఆద్య ఎంతలా ప్రేమించుకున్నారో మాకు బాగా తెలుసు, అందుకే చెప్తున్నాను, నీ కళ్ళ ముందే నువ్వు ప్రేమించిన అమ్మాయిని నా కొడుకు పెళ్లి చేసుకుంటుంటే నువ్వు కల్లారా చూడాలనే, నువ్వు జీవితాంతం కుల్లి కుల్లి చావాలనే, ఏడవాలనే ఇలా చేశా అని అంటాడు శేషు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడనమాట. ఇంకా శ్రీను, ఏంటి ఆద్య ఆద్య ఇక్కడుందా అని అడుగుతాడు శ్రీను. అవును, ఒకసారి అటు చూడు అని అంటాడు శేషు. చూసేసరికి అక్కడ ఆద్య ఆదిత్య ఇద్దరు పెళ్లి పీటలపై ఉంటారు. ఇంకా ఆద్య వైపు అయితే అలా చూస్తూ ఉంటాడు శ్రీను. ఆద్య శ్రీను వైపు చూస్తూ ఉంటుంది. ఇంకా శ్రీను వైపు చాలా జాలిగా చూస్తూ ఉంటుందన్నమాట ఆద్య. ఇంకా ఆద్య వైపు చూస్తూ, ఆద్య ఏంటి ఆద్య ఏంటిది అని అడుగుతాడు. చూడు శ్రీను, నువ్వు నువ్వు మా నాన్నని చంపావు కాబట్టి అని చెప్తూ ఉంటుందన్నమాట ఆద్య. అయ్యో ఆద్య, నేను నిజంగా మీ నాన్నని చంపలేదు ఆద్య, అయినా నువ్వు వీణ్ణి పెళ్లి చేసుకోవడం ఏంటి ఆద్య, నువ్వు పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు అని అంటాడు శ్రీను. అవునా, మరి నువ్వు రామలక్ష్మిని పెళ్లి చేసుకుంటున్నావు కదా, తనతో సంతోషంగా ఉండాలనుకుంటున్నావు కదా, మరి నేను ఆదిత్యని పెళ్లి చేసుకుంటే ఎందుకు రేజ్ అవుతున్నావు అని అడుగుతుంది ఆద్య. ఇంకప్పుడే ప్రభాస్ అక్కడికి నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. శ్రీనుని చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు ప్రభాస్. హే, వీడేంటి ఇక్కడ, అసలు వీడిని ఎవరిక్కడికి తీసుకొచ్చారు అని అడుగుతాడు ప్రభాస్. మేమే బ్రో అని అంటాడు ఆదిత్య. అయ్యో పిచ్చోళ్ళారా, ఎందుకురా ఎందుకు ఇలా చేశారని అడుగుతాడు ప్రభాస్. నువ్వెందుకురా అంత కంగారు పడుతున్నావు అని అడుగుతాడు శ్రీను.
అంటే అదేమీ లేదు అని కవర్ చేసేస్తూ ఉంటాడు ప్రభాస్. అయినా ఇదంతా నీ వల్లే జరిగింది వెదవా, నువ్వు ఆ రోజు నన్ను రెచ్చగొట్టకుండా ఉండుంటే అసలు నేను కిషోర్ మావయ్య దగ్గరికి వెళ్ళేవాడినే కాదు, ఇదంతా నీ వల్లేరా నీ వల్లేరా అని చెప్పి ఇంకా ప్రభాస్ని ఒక్కటి కొడతాడనమాట శ్రీను. ప్రభాస్ని అలా కొట్టేసరికి ప్రభాస్ జేబులో ఉన్న ఫోన్ అయితే కింద పడిపోతుంది. ఇంకా వెంటనే ఆ ఫోన్ని తీసుకొని పక్కకు పెట్టుకుంటూ ఉంటాడనమాట ప్రభాస్. ప్రభాస్ ఎందుకు ఆ ఫోన్ని అంతలా దాచుకుంటున్నాడు అని అడుగుతుంది ఆద్య. ఒక్కసారిగా డౌట్ వస్తుందనమాట ఇంకా శ్రీనుకి. రేయ్ ఏముందిరా ఫోన్లో, ఏముంది అని అడుగుతాడు. ఆ ఏం లేదు ఏం లేదు అని చెప్పి కవర్ చేస్తూ అక్కడి నుండి పారిపోవాలనుకుంటాడనమాట. అలా ఇంకా ప్రభాస్ వెంటనే ప్రభాస్ని రౌడీలని బాగా కొడుతూ ఉంటాడనమాట శ్రీను. ఇంకా అడ్డొచ్చిన రౌడీల్ని బాగా కొట్టి ఇంకా ఆ ఆదిత్యని అక్కడి నుండి లాక్కొని వెళ్ళి ఇంకా ప్రభాస్ని కూడా బాగా కొడుతూ ఉంటాడు శ్రీను. ప్రభాస్ని కొట్టి ఫోన్ని గట్టిగా లాక్కుంటాడు శ్రీను. ఇంకా గట్టిగా లాక్కొని అందులో ఓపెన్ చేసి చూసేసరికి పాపం శ్రీను ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఎందుకంటే కిషోర్ని క్లియర్గా చంపాలని నదిలోకి తోసేసింది వీళ్ళే అని తెలుసుకున్నారు కాబట్టి ఇంకా ఒక్కసారిగా ఆదిత్య శేషు వైపు చూస్తూ ఉంటాడు శ్రీను. ఏమైంది అని అడుగుతుంది ఆద్య. ఆద్య, నేను మీ నాన్నని చంపానని నువ్వు బలంగా నమ్ముతున్నావు కదా, ఇదిగో చూడు, దేవుడు నాకు ఈ విధంగా సహాయం చేస్తాడని నేను అస్సలు అనుకోలేదు, చూడు అని చెప్పి ఇంకా అలా చూపిస్తారు. చూపించేసరికి ఒక్కసారిగా ఇంకా షాక్ అయిపోతారనమాట ఆద్య. ఏంటి వీళ్ళు వీళ్ళు మా నాన్నని చంపాలనుకున్నారా అని చెప్పి ఇంకా ఒక్కసారిగా వీడియో చూసి షాక్ అయిపోతుంది ఆద్య. ఇది ఇలా ఉండగా రామలక్ష్మి శ్రీను రావట్లేదని అలా ఇంకా చూస్తూ ఉంటుంది. అయినా పెళ్లి కొడుకు హఠాత్తుగా మాయమైపోవడం ఏంటి, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అని చెప్పి జనాలందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ పెళ్లి జరిగినట్టే, ముందు అలా జరిగింది, ఇప్పుడు ఇలా జరిగింది, అసలు ఏంటో ఏమో అని చెప్పి ఇంకా జనాలందరూ మాట్లాడుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోవడం అయితే స్టార్ట్ చేస్తారు. అదే టైంకి రామలక్ష్మికి ఫోన్ వస్తూ ఉంటుంది. ఇంకా రామలక్ష్మి ఫోన్ లిఫ్ట్ చేస్తే చూడు చూసుకోకుండా ఏదో ధ్యాసలో రామలక్ష్మి అయితే ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఫోన్ లిఫ్ట్ చేసి చూసేసరికి అస్మిత ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రామలక్ష్మి. ఏంటి అస్మిత, నీ పెళ్ళి జరిగిపోయిందని నన్ను అవహేళన చేయడానికి ఫోన్ చేశావా అని అడుగుతుంది రామలక్ష్మి. లేదు, నీకు నిజం తెలిసేలా చెయ్యాలని ఫోన్ చేశాను. చూడు రామలక్ష్మి, శౌర్య సార్కి ఎవరో రౌడీలు పొడి చేసి వెళ్ళిపోయారు. ఆయన కండిషన్ చాలా క్రిటికల్గా ఉంది, అందుకే నీకు కాల్ చేశాను. ఆయన నిన్నే కలవరిస్తున్నారు, నీతోనే మాట్లాడాలి అంటున్నారు, అందుకే ఆయన కోసం నీకు ఫోన్ చేశాను అని చెప్తుంది పాపం అస్మిత. ఒక్కసారిగా షాక్ అయిపోతాడనమాట. ఇంకా అలా రామలక్ష్మి. వెంటనే ఇంకా పెళ్లి పీటల మీద నుండి లేచి అలా ఇంకా వెళ్ళిపోతూ ఉంటుంది రామలక్ష్మి. రామ రామ అని అంటూ ఉంటుంది జానకి. అమ్మ అమ్మ ఆ శౌర్య సార్ శౌర్య సార్ని ఎవరో పొడి చేశారంటమ్మా, శౌర్య సార్ ప్రమాదంలో ఉన్నారంట, ఆయన్ని నేను చూడాలి చూడాలమ్మా అని చెప్పి ఇంకా అలా పరిగెట్టుకుంటూ అసలు ఎవరి గురించి ఆలోచించకుండా వెళ్ళిపోతుంది ఆ రామలక్ష్మి. ఇది ఇలా ఉండగా ఇంకా ఆదిత్యని పట్టుకుంటాడనమాట శ్రీను. ఏరా మీరు తప్పు చేసింది కాకుండా నన్ను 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 నిందపడేలా చేస్తారా అని చెప్పి ఇంకా ఆదిత్యని ఫటా ఫటా కొడుతూ ఉంటాడనమాట. అలా ఇంకా శ్రీను ఏయ్ నన్ను కొట్టద్దు అని అంటూ ఉంటాడు ఆదిత్య. నువ్వు మనిషివైతే కదరా అని చెప్పి బాగా ఇంకా బోన్స్ అన్ని విరిగిపోయేలా కొడుతూ ఉంటాడనమాట శ్రీను ఆదిత్యని. ఇంకా శేషు అయితే అలా శ్రీను కొట్టడానికి వెళ్తే ఒక్కటి గట్టిగా కొడతాడు. ఇంకా అలా శ్రీను ఆ శేషుని శేషు ఒక్కసారిగా ఇంకా కళ్ళు తిరిగి పడిపోతాడు. అలా ఇంకా ఆద్య దగ్గరికి వస్తాడు శ్రీను. ఆద్య ఇప్పటికైనా ఇప్పటికైనా నమ్ముతావా నేను ఎలాంటి తప్పు చేయలేదని అని అంటారు. పో శ్రీను, నేను నువ్వు నేను నిన్ను నమ్మాను కానీ నువ్వు నన్ను నమ్మలేదు. పెదనాన్న పరువు కోసం నన్నే వదిలేసుకోవాలనుకున్నావా అని అడుగుతారు. ఆద్య ఇప్పుడు చెప్తున్నాను, నేను ఎప్పటికీ నిన్ను వదులుకోవాలనుకోవటం లేదు. ఆద్య నువ్వంటే నాకు ఇష్టం కాదు, నా ప్రాణం అని చెప్పి ఇంకా అక్కడే ఉన్న తాళితో ఆద్య మెడలో తాళి కడతాడు శ్రీను. ఆద్య అలా ఇంకా పాపం తాళి కట్టించుకుంటూ చాలా హ్యాపీగా ఇంకా ఒకరి మెడలో ఒకరు దండలు వేసుకుని అలా పెళ్లి మండపానికి బయలుదేరుతారు. ఇది ఇలా ఉండగా శౌర్య పాపం రామలక్ష్మి రామలక్ష్మి అని కలవరిస్తూ ఉంటారు. ఇంకా శౌర్య దగ్గరికి రీచ్ అవుతుంది రామలక్ష్మి. స రామలక్ష్మి సార్ సార్ ఏంటి సార్ ఇది అని అంటుంది. రామలక్ష్మి నేను ఎలాంటి తప్పు చేయలేదు రామలక్ష్మి అని అంటాడు పాపం శౌర్య. ఇంకా అస్మిత అప్పుడే అవును రామలక్ష్మి, శౌర్య సార్ ఎలాంటి తప్పు చేయలేదు. నిజంగా మీ ప్రేమ చూసి నాకు శౌర్య సార్ ప్రేమ దక్కనందుకు చాలా జెలస్గా ఉంది. శౌర్య సార్ నిన్నే ప్రేమిస్తున్నారు రామలక్ష్మి. శౌర్య సార్తో అలా మాట్లాడేలా చేసింది నేను. ఆ రోజు సార్ జ్యూస్లో డ్రగ్స్ కలిపి సార్ని నాకు నచ్చినట్టు మాట్లాడేలా చేసిందే నేను. దీనిలో శౌర్య సార్ తప్పేమీ లేదు. ఆయన అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ నిన్ను ప్రేమిస్తూనే ఉంటారు. కానీ మీ ఇద్దరిని విడతీయాలనే నేను అలా చేశాను రామలక్ష్మి. ఇప్పుడు నా తప్పేంటో నాకు అర్థమైంది. నన్ను వీలైతే క్షమించు రామలక్ష్మి, క్షమించు. శౌర్య సరే నీకే కరెక్ట్, నీకే కరెక్ట్ అని చెప్పి ఇంకా అలా అక్కడి నుండి వెళ్ళిపోతుంది అస్మిత. పాపం రామలక్ష్మి శౌర్య దగ్గరికి వచ్చి సార్ అని చూస్తూ ఉంటుంది. రామలక్ష్మి ఆ వీడియో చూడు అని అడుగుతూ ఉంటాడు. సార్ నాకు అర్థమైంది సార్, నన్ను క్షమించండి, మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్నందుకు నన్ను క్షమించండి సార్. ఇంకెప్పుడు ఇంకెప్పుడు మీతో నేను అలా చేయను అని చెప్పి అలా ఇంకా శౌర్యని పాపం హగ్ చేసుకుంటుంది రామలక్ష్మి. ఇటువైపు పెళ్లి దండలతో ఆద్య అండ్ శ్రీను ఇద్దరు పెళ్లి మండపానికి వస్తారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.